ఈ మధ్య కాలంలో ఒక సినిమా తెరకెక్కించాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఎందుకంటే ఒకప్పుడు కోటికి మించకుండానే సినిమాలు తీసి రెట్టింపు లాభాలను అందుకునేవారు నిర్మాతలు. కానీ ఇప్పుడు హై బడ్జెట్ సినిమాలు తీసినా కూడా ఆ సినిమాలు హిట్ అవుతాయా లేదా అని నిర్మాతలకు భయం పట్టుకుంది. ఇలా పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ఒకరిని చూసి మరొకరు ఎక్కువ బడ్జెట్ పెట్టి సినిమాలు తీస్తూ బాక్స్ ఆఫీస్ వద్ద బొక్కబోర్లా పడుతున్నారు. అయితే ఇప్పటి వరకు మన ఇండియన్ సినిమాల్లో హైయెస్ట్ బడ్జెట్ పెట్టిన సినిమాలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పటి వరకు వచ్చిన ఇండియన్ సినిమాల్లో హైయెస్ట్ బడ్జెట్ పెట్టిన మొట్టమొదటి మూవీ కల్కి 2898 AD. Vyjayanthi movies బ్యానర్లో తెరకెక్కిన ఈ సినిమాకి ఏకంగా 600 కోట్ల బడ్జెట్ పెట్టారు. నాగశ్విన్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీలో ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే లాంటి దిగ్గజ నటులు నటించారు. అలా వీరి రెమ్యూనరేషన్లకే సగం బడ్జెట్ అయిపోయింది అంటారు. ఇక దర్శక ధీరుడు rajamouli దర్శకత్వంలో వచ్చిన periodical action drama movie RRR. ఈ మూవీలో ఎన్టీఆర్, రామ్ చరణ్లు నటించడంతో సినిమాకి భారీ హైప్ వచ్చింది. అలా ఈ సినిమాకి 550 కోట్ల బడ్జెట్ పెట్టారు. రామాయణ ఇతిహాస కథ ఆధారంగా తెరకెక్కిన ఆది పురుష్ మూవీకి ఏకంగా 550 కోట్ల బడ్జెట్ పెట్టారు. ఇందులో ప్రభాస్ రాముడి పాత్రలో కనిపించడంతో సినిమాకి ఎంత బడ్జెట్ అయినా సరే అని పెట్టేశారు. కానీ చివరికి సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బొక్కబోర్లా పడింది. అలా నిర్మాతలు చాలా కోట్లు నష్టపోయారు. రజనీకాంత్ హీరోగా వచ్చిన రోబో సినిమాకు సీక్వెల్ గా రోబో 2.0 తెరకెక్కింది. రోబో మూవీకి మంచి రెస్పాన్స్ రావడంతో 2.0 కూడా భారీ అంచనాలు ఉన్నాయి. కానీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద నిరాశపరిచింది. అలా ఈ మూవీకి ఏకంగా 550 కోట్లు పెట్టినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఇక సుకుమార్ డైరెక్షన్లో అల్లు అర్జున్ హీరోగా వచ్చిన పుష్ప 2కి 500 కోట్ల బడ్జెట్ పెట్టారు. పుష్ప మూవీకి సీక్వెల్ గా వచ్చిన పుష్ప 2ని భారీ అంచనాలతో తీసుకువచ్చి బాక్స్ ఆఫీస్ వద్ద అతి పెద్ద హిట్ కొట్టారు. అలా ఈ సినిమా దాదాపు 1800 కోట్ల కలెక్షన్లు సాధించింది. తమిళ హీరో విజయ్ దళపతి హీరోగా వచ్చిన the goat మూవీలో ఆయన ద్విపాత్రాభినయం చేశారు. ఈ మూవీకి మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ నిర్మాతలకు నష్టం రాలేదని తెలుస్తోంది. ఇక నిర్మాతలు ఈ మూవీకి 380 కోట్ల బడ్జెట్ పెట్టారు. Bollywood celebrity couple Ranbir Kapoor, Alia Bhatt hero హీరోయిన్లుగా తెరకెక్కిన బ్రహ్మాస్త్ర మూవీ ఏకంగా 350 కోట్ల బడ్జెట్ పెట్టి తెరకెక్కించారు. ఈ మూవీలో విఎఫ్ఎక్స్ ని ఎక్కువగా వాడడం వల్ల ఇంత బడ్జెట్ ఖర్చు అయిందని అంటారు. త్వరలోనే ఈ మూవీకి సీక్వెల్ కూడా రాబోతోంది.
రామ్ చరణ్ హీరోగా తెరకెక్కిన Game Changer movie box office వద్ద ఘోర పరాజయం పాలైంది. ఈ సినిమాకి ఏకంగా 350 కోట్ల బడ్జెట్ పెడితే 200 కోట్లు కూడా దాటలేదని ఇన్సైడ్ వర్గాల టాక్. అలా గేమ్ చేంజర్ వల్ల నిర్మాతలు భారీగా నష్టపోయారు. రజనీకాంత్ హీరోగా తెరకెక్కిన కూలీ మూవీకి కూడా దాదాపు 350 కోట్ల బడ్జెట్ పెట్టారు. ఈ సినిమాలో నాగార్జున, ఉపేంద్ర లాంటి దిగ్గజ నటులు కూడా నటించడంతో సినిమాకి భారీ హైప్ ఏర్పడింది. కానీ బాక్సాఫీస్ వద్ద మిశ్రమ స్పందన లభించింది. అయితే సినిమా మిక్స్డ్ టాక్ తో కూడా 500 కోట్ల కలెక్షన్లు దాటేసింది. ఎన్టీఆర్ మొట్టమొదటి బాలీవుడ్ ఫిలిం వార్ 2. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కాంబోలో వచ్చిన వార్ 2 మూవీ 350 కోట్ల బడ్జెట్తో తెరకెక్కినప్పటికీ బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లు సాధించలేకపోయింది. ఈ మూవీకి చాలా నష్టం వచ్చింది. అలా మన భారతీయ సినిమాల్లో ఇప్పటి వరకు హైయెస్ట్ బడ్జెట్ పెట్టిన సినిమాల్లో టాప్ 10 సినిమాలు ఇవే. అయితే ఇంతకంటే ఎక్కువ బడ్జెట్లో త్వరలోనే మరో 2 సినిమాలు రాబోతున్నాయి. అదే బాలీవుడ్లో వస్తున్న రామాయణ, పాన్ వరల్డ్లో వస్తున్న SSMB29. ఈ సినిమాలలో బాలీవుడ్ నుంచి వస్తున్న రామాయణ మూవీకి ఏకంగా 2000 కోట్ల బడ్జెట్ పెట్టగా, mahesh babu నటిస్తున్న SSMB29 మూవీకి 1200 కోట్లు పెడుతున్నారు. SSMB29 గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా క్షణాల్లోనే వైరల్ అవుతోంది. నవంబర్లో ఫస్ట్ లుక్తో పాటు గ్లిమ్స్ రిలీజ్ చేస్తామన్న జక్కన్న ప్రకటనతో ప్రస్తుతం సోషల్ మీడియాలో SSMB29 trend అవుతోంది. ఇప్పటికే ఒడిస్సా, కెన్యా, నైరోబా వంటి ప్రాంతాల్లో కీలక షెడ్యూళ్లు కంప్లీట్ చేసుకున్నాయి. ఇక కొత్త షెడ్యూల్ ప్లానింగ్ లో rajamouli ఉన్నట్టు తెలుస్తోంది. ఈ మూవీ కోసం వారణాసి టెంపుల్ సెట్ ని హైదరాబాద్ లో రామోజీ ఫిలిం సిటీలో వేస్తున్నట్టు సమాచారం. ఇందులో mahesh babu పైన భారీ యాక్షన్ సీక్వెన్స్ ప్లాన్ చేస్తుండగా తాజాగా మరో భారీ సెట్ వేస్తున్నారు. దాదాపు 100 అడుగుల భారీ LED lighting tower set ను ఏర్పాటు చేస్తున్నారు. ఎంతో మంది శ్రమించి దీన్ని నిర్మిస్తుండగా ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతోంది. దీన్ని చూసిన నెటిజన్లు rajamouli మూవీ అంటే అట్లుంటది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. నవంబర్లో SSMB29 update ఉంటుందని rajamouli చెప్పడంతో ఫస్ట్ డే నుంచి సోషల్ మీడియాలో సందడి మొదలైంది. సూపర్ స్టార్ mahesh babuతో పాటు rajamouli అండ్ టీం మొత్తం ఎక్స్లో సరదాగా చిట్ చాట్ చేస్తూ లీక్లు ఇస్తూ భారీ హైప్ ని క్రియేట్ చేశారు. ఈ నెల 15న ఫస్ట్ లుక్ తో పాటు గ్లిమ్స్ వీడియోను రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తుండగా ఈ ఈవెంట్ ను టీం అంతా భారీగా ప్లాన్ చేస్తోంది. రామోజీ ఫిలిం సిటీలోనే ఈ ఈవెంట్ చేయనుండగా ప్రముఖ OTT Jio Hotstar లో లైవ్ స్ట్రీమింగ్ కానుంది. మరి ఇంటర్నేషనల్ స్థాయిలో అప్డేట్ రిలీజ్ చేసేందుకు rajamouli ప్లాన్ చేయగా హాలీవుడ్ లెజెండ్ జేమ్స్ కామెరూన్ ఈ ఈవెంట్ కు వస్తారో లేదో అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఈ వేడుకను 1,00,000 మంది జనంతో భారీగా ప్లాన్ చేస్తున్నారట rajamouli. దీంతో హైప్ పదింతలవుతోంది. ఎప్పటికప్పుడు ఈ ఈవెంట్ జరుగుతుందా, ఎప్పుడు అప్డేట్ వస్తుందా అని వరల్డ్ వైడ్ గా మూవీ లవర్స్ ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీకి వారణాసి అనే టైటిల్ ఫిక్స్ చేసినట్టు తెలుస్తుండగా మరో మూవీ కూడా సేమ్ టైటిల్ ఫిక్స్ చేశారు. అయితే దీనికి ముందు కానీ లేక వెనక్ కానీ ఏదో ఒకటి యాడ్ చేసి టైటిల్ ఫిక్స్ చేస్తారని సమాచారం. 2027లో ఈ మూవీ ప్రేక్షకుల ముందుకి రానుంది. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో సాగే ఓ సాహస ప్రయాణంగా ఈ మూవీ ఉండబోతున్నట్టు తెలుస్తోంది. దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పైన 1000 కోట్ల బడ్జెట్తో కేఎల్ నారాయణ ఈ మూవీని ప్రొడ్యూస్ చేస్తున్నారు.